మనిషిగా పుట్టడానికి సార్థకత మానవతను చాటడమే అని తనదైన శైలిలో కొన్ని ఏళ్లుగా సామాజిక సేవ చేస్తున్నటువంటి చేర్యాలకు చెందినటువంటి ఉపాధ్యాయులు శ్రీ అందె విజయ్ కుమార్ గారు చేర్యాలలో కీర్తి మెస్లో పనిచేస్తున్నటువంటి యొక్క కార్మికులందరికీ కూడా దుప్పట్లు పంపిణీ చేసి క్రిస్మస్ దినోత్సవ సందర్భంగా వారి మానవతా హృదయాన్ని చాటుకోవడం జరిగింది. చేర్యాలలోని కీర్తి మెస్లో పనిచేస్తున్న ఇరవై మంది కార్మికులకు సంఘ సేవకులు అందె విజయ్ కుమార్, అమల క్రిసోలైట్ దంపతులు మరియు సిస్టర్ జ్యోత్స్నలు అందించారు. క్రిస్మస్ పేదల జీవితాల్లో వెలుగులు నింపాలని వారు అన్నారు.
చేర్యాల పట్టణంలో మొట్టమొదటిసారిగా సంఘ సేవకులు అందె విజయ్ కుమార్ ఇండియా మిషన్ కాంపౌండ్ ఆవరణలో ఏర్పాటు చేసిన GIVING HANDS, ఇచ్చే చేతులు అనే స్వచ్ఛంద సేవా కార్యక్రమాన్ని స్థానిక ఎస్ఐ నీరేష్ చేతుల మీదుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఉపయోగంలో ఉన్న పలు వస్తువులు, బట్టలను అక్కడ ఉంచడం జరిగింది. చేర్యాల పట్టణ ప్రజలు ఈ అవకాశం ఉపయోగించుకొని పేదలకు సహాయం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ప్రభుదాస్, పీటర్, కోతి యాకూబ్, అమల క్రిసోలైట్, ఓనెసిం, జెస్సీరాజ్, జోయల్ రాజ్లు పాల్గొన్నారు. హిందుస్థాన్ మీడియా ప్రతినిధి, చేర్యాల.